పూజ్యులు నందమూరి తారక రామారావు గారి పాదపద్మములకు నమస్కరిస్తూ నందమూరి కుటుంబ అభిమానిగా ఆవేదనతో చేస్తున్న వీడియో అర్థం చేసుకుని ఆశీర్వదించమని సిక్కోలు చైతన్యం కోరుకుంటూ ఎన్నో ఒడిదుడుకులు ఒత్తిళ్ల మధ్య మీ అందరి సహకారంతో ఆశీర్వాదంతో ముందుకు నడుస్తున్న మీ సిక్కోలు చైతన్యం అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మీకోసం అందిస్తున్న ఈ వీడియో తప్పనిసరిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులందరికీ షేర్ చేయండి ప్లీజ్. తెలుగు చిత్రసీమలో అఖండమైన తాండవం అద్భుత చిత్రం. భారత హైందవ సాంప్రదాయ విలువలు, ఔన్నత్యం, గొప్పతనం, మూలాలను ప్రపంచానికి తెలియచేసి ముచ్చటగా 3 గంటల్లో వేలాది సంవత్సరాల హైందవ సాంప్రదాయ చరిత్రను ఆవిష్కరించింది బాలయ్య బాబు తాండవం. ప్రతి ఫ్రేమ్ లో ప్రతి క్షణం నందమూరి బాలకృష్ణ శివరౌద్రం, నటన, సంభాషణలు చూపరులను వయసుతో తేడా లేకుండా కట్టిపడేసింది. నాస్తికుడు కూడా ఇదా హిందూ ధర్మం అని ఆలోచింపచేసే విధంగా చిత్రీకరించిన తెలుగు చిత్రసీమలో కళాఖండ. సనాతనవాదులమని చెప్పి కాషాయ బట్టలు వేసుకున్నంత సనాతన ధర్మం కాదు, సనాతనవాదులు కాలేరు అని ప్రపంచానికి తెలియచేసి అంతరించిపోతున్న సనాతన ధర్మం, హైందవ సాంప్రదాయం, హైందవ సాంప్రదాయ మూలాలు, విలువలు తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరూ చూసి దేశం కోసం, సమాజ హితం కోసం, మంచి కోసం మనిషిని మార్చే బాలయ్య బాబు బోయపాట్ల సంకలనం తాండవం. ఇక్కడ ముఖ్యంగా ప్రస్తుతించవలసిన విషయం ఒకటి, దేశ ప్రధాని మోడీ గారు, కేంద్ర ప్రభుత్వ హోంమంత్రి అమిత్ షా లాంటి ఎంతో మంది పెద్దలు హైందవ సాంప్రదాయ విలువలు ఇనుమడింపచేస్తూ జీవం పోసిన నందమూరి బాలకృష్ణ అద్భుత నటనా దృశ్య కావ్యం తాండవం సినిమాను చూడటానికి స్పెషల్ షో వేయించుకుంటున్నారని తెలిసి అభిమానుల ఆనందానికి అవధులు. ఇది బాలకృష్ణ అభిమానులు చాలా గర్వించదగిన విషయం, ప్రతి తెలుగువాడు ఆనందించవలసిన విషయం. కానీ తెలుగుదేశం పార్టీకి మూల స్తంభం లాంటి నందమూరి బాలకృష్ణ చిత్రాన్ని అన్ని వర్గాల ప్రజలు ఆదరించి ఆశీర్వదిస్తుంటే కనీసం తెలుగుదేశం పార్టీ ప్రతినిధులుగా, పెద్దలుగా, ప్రజాప్రతినిధులుగా అనుభవిస్తున్న నాయకులు అఖండ తాండవం గురించి ఎక్కడా మాట్లాడకపోవడం నందమూరి అభిమానులు లోపల చాలా బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. చాలా మంది సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. తెలుగుదేశం నీడలో వెల్లదీస్తున్న పెద్దలకు ఒక్క ప్రశ్న, ఏమిటి భయం? పవన్ కళ్యాణ్ గారు ఏమనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా విడుదలెప్పుడు తెలుగుదేశం పార్టీ ఇంటి పండుగలాగా హడావిడి చేసి ముఖ్యమంత్రి లోకేష్ బాబు, మంత్రులు, శాసనసభ్యులు స్పెషల్ షో వేసుకొని చూసిన మీరు ఈ రోజు ఎక్కడ అఖండ తాండవం కోసం మాట్లాడకపోవడం చాలా విచిత్రం. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ప్రతి నియోజకవర్గంలో పర్యటన చేసి ఎమ్మెల్యేల గెలుపుకు ఎంతో కృషి చేసిన బాలయ్య మీద కృతజ్ఞత చూపకపోవడం చాలా దారుణమని అభిమానులు విమర్శ. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, నందమూరి కుటుంబం ఉంటేనే తెలుగుదేశం పార్టీ మనుగడ.
తాత్కాలిక రాజకీయాల అవసరాల కోసం ఎవరినో సంతృప్తి పరచడానికి నటిస్తే నష్టపోయేది మీరే అని తెలుగుదేశం పార్టీకి తెలియజేస్తూ, ఎవరు సహకరించినా సహకరించకపోయినా నందమూరి బాలకృష్ణ శివతాండవం ఇండియన్ స్క్రీన్ మీద బిగ్ హిస్టరీ సృష్టించడం ఖాయం.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ సిక్కోలు చైతన్యం.